హాయ్ అండి, నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel. ఈరోజు మరో కొత్త సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయిన వారాహిదేవి టెంపుల్కి వచ్చేసామండి. పవన్ కళ్యాణ్ గారు ఈ మాల వేసుకున్నప్పటి నుంచి చాలా మందికి వారాహిదేవి గురించి తెలిసింది. రోడ్ నెంబర్ 1, శ్రీరామకృష్ణాపురం, కొత్తపేట, హైదరాబాద్ ఈ టెంపుల్ నిర్మించబడింది. వారాహిదేవి టెంపుల్కి వచ్చేసామండి. ఇదంతా బయట ఇలా ఉంది, చాలా బాగుంది. లోపలికి ఎంటర్ అవుతున్నాం మనం. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత లోపల దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు దర్శనం అనేది చాలా బాగా జరుగుతుందండి. 12:30కి క్లోజ్ అవుతుంది. వెళ్ళే వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళండి. ఈవినింగ్ టెంపుల్ 3 నుంచి 8 వరకు ఓపెన్ ఉంటుంది. వారాహిదేవి టెంపుల్ పక్కనే ఆనుకుని శ్రీ పత్యంగిరి పరమేశ్వరి మందిరం కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. దర్శనం 5 to 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. ఇలా నవరాత్రి టైంలో వెళ్తే దర్శనం చేసుకుంటే ఈ టెంపుల్స్కి చాలా మంచిగా ఫలితాలు ఉంటాయండి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. తీరని కోరికలు ఏమైనా ఉంటే ఈ టైంలో వెళ్ళండి, తప్పకుండా దర్శనం చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ దగ్గరలో అష్టలక్ష్మి దేవాలయం కూడా ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. కానీ 12:30కి వెళ్తాం మేము, క్లోజ్ అయిపోయింది. కానీ అక్కడ అన్నదానం చేశారు, చాలా బాగా పెట్టారండి. ఒక స్వీటు, అన్నం, పప్పు, రసం, వడియాలు, పచ్చడి, క్యాబేజ్ ఫ్రై చాలా బాగుందండి. ఇక్కడైతే మీరు తప్పకుండా వెళ్ళి స్వీకరించండి ఆ ప్రసాదాన్ని. ఇక్కడ నాకు ఒక విషయం చాలా బాగా నచ్చింది, మీ అందరితో షేర్ చేసుకోబోతున్నా. ఏ టెంపుల్ అయినా మనం అన్నదానానికి అమౌంట్ ఇస్తాం, కానీ ఇక్కడ అలా కాదండి. అన్నదానానికి మనీ ఇస్తే వాళ్ళు మనకి రైస్ ఇస్తారు, అవి హుండీలో వేపిస్తారు. మనం అన్నం పెట్టినంత తృప్తిగా అనిపించిందండి నాకైతే. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్లో పార్క్ ఉందండి. ప్రియదర్శిని అనే పార్క్ ఉంది. ఇది రోడ్ సైడే ఉందన్నమాట. 5 రూపీస్ ఎంట్రీ అండి పిల్లలకైనా పెద్దవాళ్ళకి. ఈ పార్క్కి ఎంట్రీ 3 o'clockకి స్టార్ట్ అవుతుందండి. ఇలా పార్క్ లోపలికి వచ్చిన తర్వాత మొత్తం గ్రీనరీ అండి. చెట్లు అయితే చాలా బాగా అనిపించింది. చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి, చాలా బాగా అనిపించిందండి. ఫేస్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇగో గ్రీనరీ మొత్తం కొబ్బరి చెట్లు, డిజైన్స్, మా ఫ్రెండ్స్ అందరూ అండి, చాలా బాగుంది. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతున్నాయి. ఇలా ఎంట్రీ అండి. చూడడానికి పార్క్ అయితే చాలా బాగుందండి. కానీ అక్కడ పార్క్ పక్కన లేక్ అయితే ఉంది. ఆ లేక్ అబ్బా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి బాబు. అసలు పార్క్ చూడడానికి బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది. పిల్లల్ని తీసుకువెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు జిమ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ బాగుందండి ఈ పార్క్.
మీరు ఎప్పుడైనా ఈ పార్క్ వెళ్ళారా? వెళ్ళుంటే తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పార్కులో నాకు కొన్ని కొన్ని నచ్చినవి మీతో షేర్ చేసుకుంటున్నా. ఇలా ఇదైతే చాలా బాగుందండి. ఇదిగో పార్క్, ఇక్కడ లేక్ ఇదేనండి. లేక్లో బోటింగ్ కూడా ఉంటుంది, కానీ స్మెల్ అయితే దారుణంగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వారాహిదేవి టెంపుల్కి తప్పకుండా విజిట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి, ఈ టెంపుల్ గురించి మాకు తెలిసేలా చేశారు.